Kothagudem 3 town police station పరిధిలో జరిగిన దుర్ఘటన స్థానికులను దిగ్భ్రాంతికి గురిచేసింది. రైల్వే ట్రాక్ పై ఉల్లిగడ్డ ఆకారంలో ఉన్న నాటు బాంబును తినే పదార్థంగా భావించి ఒక కుక్క కొరకడంతో అది అక్కడికక్కడే పేలి కుక్క మృతి చెందింది. ఈ విషయాన్ని జిల్లా ఎస్పీ రోహిత్ రాజు వెల్లడించారు. రైల్వే స్టేషన్ పరిసరాల్లో చెత్త వేయే ప్రదేశం నుండి నాటు బాంబు బయటకు వచ్చి ఉండొచ్చని, అడవి జంతువులను వేటాడడానికి సిద్ధం చేసిన ఈ బాంబును ఎవరో చెత్తలో పడేసి ఉండవచ్చని పోలీసులు అంచనా వేస్తున్నారు. ఘటనకు సంబంధించి చెత్తలో నాటు బాంబు పడేసిన వ్యక్తులపై విచారణను ప్రారంభిస్తున్నట్టు ఎస్పీ తెలిపారు.
ఉల్లిగడ్డలాగా ఉన్నాయా అశోక్?
చానే ఉన్నాయిగా.
చాలా ఆప్షన్స్ చెప్తారు. కానీ అందులో రెండు విషయాలకు అతి తక్కువైన ఇంట్రెస్ట్ కి.
ఓకే.
తిరిగే కుక్కలే కదా ఇవి?
ఇక ఊరంతా తిరుగుతాయి అవి.
ఉమ్.
ఏమో, నేను ఇప్పుడే
ఇగో బ్లడ్ కూడా కనపడుతూనే ఉందిగా.